సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
పొగిడిన నోళ్లే ఎందుకు తిడుతున్నాయి? దేవుడన్న వాడినే దయ్యమని ఎందుకు అంటున్నారు? మోసగాడు అంటూ నిలదీయడానికి కారణమేంటి? పేదలకు సాయం చేయడం వెనుక మతలబు దాగుందా? అతని వీడియోలన్నీ ఫేకా? బెట్టింగ్ యాప్ ప్రమోషన్ కోసమే నాటకాలా? ఇన్నాళ్లకు అది బయటపడిందా? అతనిపై వస్తున్న ఆరోపణలను ఎలా చూడాలి? వాటిలో నిజమెంత? ఇంతకీ యూట్యూబర్ హర్షసాయి మంచోడా ముంచేవాడా? తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశంలోనే ఫేమస్ యూట్యూబర్స్లో ఒకరు హర్షసాయి. పేదలకు అధిక మొత్తంలో సాయం చేస్తూ హీరోలకు మించిన పాపులారిటీ సంపాదించుకున్నాడు. పేదల యొక్క అవసరాలను తీరుస్తూ వారికి కావలసిన డబ్బు, టీవీలు, ఫ్రిడ్జ్లు ఇలా ఏది అడిగినా కూడా అది సడన్ సర్ప్రైజ్తో అందిస్తూ దేశవ్యాప్తంగా పేరుగాంచాడు. నిరుపేదలను ఫైవ్ స్టార్ హోటల్కు తీసుకువెళ్లి భోజనం పెట్టించాలన్నా, ఓ పేద బార్బర్కు ఇళ్లు కట్టించి షాపు పెట్టించాలన్నా, వందలాది మంది బైకుల్లో ఫ్రీగా పెట్రోల్ కొట్టించాలన్నా అది హర్షసాయికే సాధ్యమైంది. రోడ్డుపై వెళ్ళేటప్పుడు చెప్పులు కుట్టేవారికి, బట్టలు ఉతికేవారికి, చిరు వ్యాపారులకు వేలల్లో డబ్బులిచ్చి పేద ప్రజల గుండెల్లో గూడు కట్టుకున్నాడు హర్షసాయి. హర్షసాయిని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఎంతోమంది సేవా కార్యక్రమాలు కూడా చేపట్టారు. మొన్నటి వరకు హర్షసాయి గుడ్ బాయ్, కానీ ఇప్పుడు ఒక్కసారిగా సీన్ మారింది. అతడిపై ప్రజలకు ఉన్న ఆలోచన మారుతోంది. దీనికి కారణం బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్. బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడం కోసమే హర్షసాయి ఈ విధంగా మనుషులని వాడుకుంటున్నాడని రవి మార్కా అలియాస్ యువ సామ్రాట్ రవి తీవ్ర ఆరోపణలు చేస్తున్నాడు. నిజానికి గత మూడేళ్ల నుంచి రవి హర్షసాయిపై ఆరోపణలు చేసినా ఎవరూ పట్టించుకోకపోగా హర్షసాయినే అంటావా అంటూ సోషల్ మీడియాలో ఫ్యాన్స్ ఎదురు తిరిగారు. కానీ ప్రస్తుతం ఆధారాలతో సహా అతడు మీడియాలో హర్షసాయి ఫ్రాడ్ చేస్తున్నాడని వివరించడం పెద్ద దుమారం రేపుతోంది. ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ ద్వారా డబ్బులు సంపాదించడం కోసమే హర్షసాయి పేదలకు సాయం చేస్తున్నట్టు నటిస్తున్నాడని రవి ప్రధానంగా ఆరోపిస్తున్నాడు. అతడు చేసిన వీడియోలన్నీ ఫేక్ అంటూ బల్లగుద్ది చెబుతున్నాడు. అవన్నీ హర్షసాయి క్రియేట్ చేసిన వీడియోలంటూ ఆధారాలతో సహా రచ్చ చేస్తున్నాడు. ఒక బెట్టింగ్ యాప్ ప్రమోషన్కి కనీసం తొంభై లక్షలు తీసుకుంటాడని, అందులో అరవై లక్షలకు మాత్రమే జీఎస్టీ కడతాడని రవి ఆరోపణ. ఇలా లక్షలాది మంది అభిమానులు ఉండే హర్షసాయి బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేయడం ద్వారా యువతను బెట్టింగ్ భూతానికి అలవాటు పడేలా చేసి సర్వం కోల్పోయేలా చేసి ప్రాణాలు బలి తీసుకుంటున్నాడని ఆరోపిస్తున్నాడు రవి.
ఒక్క బెట్టింగ్ యాప్ ప్రమోషన్కి సార్ మినిమం టు మినిమం తొంభై లక్షలు తీసుకుంటారు.
ఉమ్.
అరవై లక్షలకేమో జిఎస్టీ కడతాడు, నలభై లక్షలు
ఉమ్.
ఇది అది ఇన్వాయిసులతో పాటు నేను ప్రూవ్ చేయగలుగుతాను ఎవరెవరి దగ్గర.
ఉమ్.
అది కూడా ఈ బెట్టింగ్ యాప్స్ ఎక్కడ రిజిస్టర్ అయ్యాయి అంటే, ఇప్పుడు హర్షసాయి అంటే ఓ సినిమా హీరో కాదు, ఒక పెద్దగా చదువుకున్నోడు కాదు, ఒక పెద్ద నాలెడ్జబుల్ గై కాదు. వాళ్ళకి హెల్ప్ చేస్తున్నా, వీళ్ళకి హెల్ప్ చేస్తున్నా, అది చేస్తున్నా, ఇది చేస్తున్నా, బెంజ్ కార్లు, ఆ హెల్ప్ చేసేదే వాడు బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడానికి.
నిజమే కదా అది.
వాడు హెల్ప్ చేయలేడు అంటే వాడు వీడియో ఎవడు చేయడు. వాడు ఓన్లీ బెట్టింగ్ యాప్స్, నేను మీకు పంపించిన బెట్టింగ్ యాప్స్ వీడియోస్ చూపించాను అనుకోండి, ఆ జస్ట్ వాడు అవే వీడియోలు చేస్తే వాడిని ఎవడు చూడడు. ఇండియాలో అట్లీస్ట్ ఏపీ అండ్ తెలంగాణలో every crime is interlinked with betting apps, illegal betting apps.
YouTuber Ravi ఆరోపిస్తున్నట్టు harsha sai betting apps promotion చేయడం వంద శాతం నిజమా? ప్రతి వీడియోలో ఏదో ఒక రూపంలో బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేస్తూ అతని వీడియోలో మాత్రం కనిపిస్తోంది. తక్కువ డబ్బులు పెట్టి ఎక్కువ డబ్బులు పొందవచ్చు అంటూ కొన్ని వీడియోల్లో హర్షసాయే స్వయంగా ప్రమోషన్ చేశాడు. వాటిని నమ్మిన యువత చాలామంది ఆయన యాప్స్లో డబ్బులు పెట్టి పోగొట్టుకుంటున్నారని, బాధితులు ప్రస్తుతం బయటకు వస్తున్నారనే ఆరోపణ అతనిపై వస్తుంది. కామెంట్స్ రూపంలో తమ బాధను కూడా కొన్నిసార్లు బయట పెడుతున్నారు.
ఇప్పుడు బ్యాటరీ న్యూస్ తో మీ ఆసక్తి బట్టి గేమ్స్ ని ఆడొచ్చు, క్యాష్ ని గెలవచ్చు. ఉదాహరణకి యావియేటర్ లాగా. టాక్టిక్స్ ఏమో ఒక చిన్న అమౌంట్ ని వన్ పాయింట్ ఫైవ్ ఎక్స్ మీద పెట్టి ట్రేడ్ చేయడం. ఇక్కడ మీరు ఐపీఎల్ అప్డేట్స్ ని కూడా పొందొచ్చు. ఈ లింక్ ను వాడి స్కై అనే ప్రోమో కోడ్ యూజ్ చేయడం వల్ల మీ డిపాజిట్ పైన నూట యాభై శాతం బోనస్ తో పాటు టూ హండ్రెడ్ ఫ్రీ స్పిన్స్ ని కూడా పొందొచ్చు.
కేవలం బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ కోసమే పేదలకు సాయం చేసినట్టు హర్షసాయి నటించాడా అని ప్రజలు, అభిమానులు ఇప్పుడు అనుమానిస్తున్నారు. ఆధారాలతో కలిగిన ఆరోపణలు రావడంతో హర్షసాయి ఫ్రాడ్ అనే భావనలోకి చాలామంది వెళ్ళిపోయారు. మరి దీనిపై నిజమేంటో తెలియాలి అంటే హర్షసాయి నోరు విప్పాల్సిందే. హర్షసాయిపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి.